సార్ నమస్తే సార్.
నమస్తే.
సమాజానికి మేలు చేసే వ్యక్తులు ఎవరన్నా ఉంటే పరిచయం చేద్దాం సార్, చెప్పండి, ఎవరున్నారా?
ఇది మంచి ఆలోచనే వసంతరావు. మనకు సమాజానికి మేలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉండారు. వాళ్ళని మనం వాళ్ళ కులము మతము అనేది లేకుండా వాళ్ళు సమాజ సేవ చేసే వ్యక్తుల్ని మనం పరిచయం చేయాలి. అది మన ధర్మం. ఎందుకంటే 1000 మందిలో ఒకడు చూసినా ఒకడు మారినా మంచికి పునాది పడినట్టే. ఈ మాట నేను ఎప్పుడూ అనేక సార్లు చెప్తూ ఉన్నా. ఈ మధ్య నేను టీవీలో చూసిన, కరీంనగర్ జిల్లా వీణవంక గ్రామం అట. అందులో పాడి ఉదయనందన్ రెడ్డి అని ఒక వ్యక్తిని గురించి చూపించారు. ఆయన పల్లెటూరులో పుట్టి, పేద కుటుంబంలో పుట్టి, మరి ఎంతో విద్యావంతుడై గొప్పవాడై, మరి ఆయన స్వార్థం చూసుకోకుండా ఆయన మరి ఆ పుట్టిన గ్రామానికి ఎంతో సేవ చేస్తూ ఆయన ప్రపంచ స్థాయిలో ఒక వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. మరి మేధాశక్తిలో కానీ, మరి ఆర్థిక సంపదలో కానీ అన్ని రంగాల్లో ఒక వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు ప్రపంచ స్థాయిలో. మరి ఆయనకు ఆయన పెద్దోడేగా పేరు తెచ్చుకుంటే మనకేంటనంటే అది కాదు. ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన వాళ్ళ ఊరికి ప్రతి దసరా పండగకు వస్తాడట. వచ్చి ఆ ఊర్లో చదువుకునే పిల్లలకి అందరికీ, అది పెద్ద ఊరే, చూపించారు వీడియోలో ఆ ఊరు వీణవంక గ్రామం, కరీంనగర్ జిల్లా. ఆ ఊర్లో ఎంతమంది చదువుకుంటారంటే సుమారు 500-600 మంది చదువుకునే పిల్లలు ఉంటే ఆ పిల్లలకి అందరికీ మనిషికి నెలకు 1000 రూపాయలు స్టైఫండ్ లాగా ఇస్తాడట. ఎంత గొప్ప ఉదార స్వభావం చూడండి. అలాంటి మహానుభావుని గురించి మనం సమాజానికి తెలియజేయద్దా? అలాంటి వాళ్ళే దేవుళ్ళు, సమాజానికి దేవుళ్ళు అంటే మానవ సేవయే మాధవ సేవ అని వాళ్ళు మానవ సేవ చేస్తుంటే ఆయన మీటింగ్ పెట్టి చెప్తా ఉంటే నాకు శరీరం గగురుపాటు చెందింది. మరి మీరు ఎంతవరకైనా చదువుకోండి, పేదరికం మీకు అడ్డు రాదు. వాళ్ళ తల్లిదండ్రులను కూడా సమావేశపరిచి మీ పిల్లల్ని బాగా చదివియండి, చదువు కోసం ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటానని ఆ ఊళ్ళో పాఠశాలను బాగా కట్టించి, ఆ ఊర్లో మరి పాఠశాలలో అందరికీ ఈ ల్యాప్టాప్లు లాంటివి ఇప్పించి, మరి మీరు ప్రతి ఒక్కరూ చదువులో వెనకబడకుండా చదువుకోండి, మీకు ఏ సహాయం కావాలన్నా నన్ను అడగండి, మన ఊరంతా గొప్పవాళ్ళు కావాలి, ప్రపంచ స్థాయిలో పేరు రావాలి మన ఊరికని ఆ ప్రతి సంవత్సరం వచ్చి ఆ చదువుకునే పిల్లలకి నెలకు 1000 రూపాయలు ఇస్తున్నాడు అంటే నాకు ఆశ్చర్యమైంది. 500-600 మందికి ఇస్తున్నాడు. కాబట్టి అటువంటి మేధావుల గురించి ప్రపంచ స్థాయిలో తెలుసుకోవాలి. వాళ్ళను ఉదాహరణగా మనకు ఆదర్శవంతులుగా తీసుకోవాలి. అటువంటి గుణం మనకు కూడా, ఆయన కోట్లు లక్షలు ఉంటే కొంతగా దానం చేస్తే మనకు 1000 రూపాయలు ఉంటే ఓ 10 రూపాయలన్నా దానం చేసే గుణం మనం నేర్చుకోవాలి. మనకున్న దాంట్లో కాబట్టి సొంత లాభము కొంత మానుక పొరుగు వారికి తోడ్పడబోయని చెప్పినట్టుగానే ఆ పాడి ఉదయనందన్ రెడ్డిని మనం ఎప్పుడూ తలుసుకుంటూ ఉండాలి, సమాజానికి పరిచయం చేయాలి. మనందరి ధర్మం అది. అటువంటి గుణాలు మనకు కూడా కలగాలి. కాబట్టి తెలుసుకుంటే ఒకరు కాకపోయినా ఒకరైనా ఈ స్థాయికి ఎదుగుతారు, ఈ ఆలోచన వస్తుంది. మరి దాన్ని అందుకని నేను ఈ వ్యక్తిని గురించి మీకు అందరికీ కూడా తెలియజెప్తూ ఉండా. పాడి ఉదయనందన్ రెడ్డి, వీణవంక గ్రామం, కరీంనగర్ జిల్లా. కాబట్టి విద్యావంతులకి ఆయన ఆ గ్రామంలో ఉండే విద్యావంతులకి అందరికీ ఎంతో ఆర్థిక సహాయం, వనరులు అన్నీ చేకూర్చున్నాడు. ఆయన మనం అలాంటి వాళ్ళని ఆదర్శవంతంగా తీసుకోవాలి. మనం కూడా ఎంతో కొంత సహాయం చేసే స్థితికి ఎదగాలని కోరుకుంటున్నా. మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. రైట్.